ఆ బలహీనత నీకు ఉండదు. మంచి తర్వాత నా తండ్రి మెదజమే కాంస ఓ కుమార్తె, సర్వకాలము జీవించ నేను నీతో మాట్లాడుతున్నా. దేన్ని బట్టి శోధించబడుతున్నావో ఆ శోధన కొట్టివేస్తాను. లభించు, లభించు. రావాలి. నా తండ్రి, ఏ మనిషిని బట్టి దుఃఖపడుతున్నావో నేను పరిపూర్ణంగా మార్చబోతున్నా. నువ్వు కోరుకున్న కార్యం చూస్తావు. ఆత్మదేవ, భయపడకు నా కుమార్తె, ప్రతి బలహీనతను కొట్టివేసి నువ్వు కోరుకున్న కార్యం జరిగించబోతున్నా. నా తండ్రి, కుమారుడా, విశ్వాసంతో ప్రార్థించు. లోతైన గుంటలో నీవు ఉన్నావు, నిన్ను విడిపించబోతున్నా.
ఆమేన్.
యేసునామములో దీవించును గాక. మెదజమే కాంస అభిషేక మారత, సుఖము లేని జీవితం అనుభవిస్తున్న కుమార్తె, ఏ నెమ్మదైతే నీకు లేదో ప్రార్థించు, నా ద్వారా మేలే చూస్తావు.
ఆమేన్.
నా తండ్రి మెదజమే కాంస అభిషేక మారత, భయపడుకో. ప్రతి మనిషిని కూడా నేను బాగు చేయగలను. నీకున్న బలహీనతను కొట్టివేసి నేను బాగు చేస్తాను, భయపడకు. ప్రభు మాట జాతి వినాలి. నా తల్లి కళ్ళు మూయి. లేదజమే కాంస అభిషేక మారత, మనుషుల సహాయం వ్యర్థం కుమార్తె, నీతో మాట్లాడుతున్నాం. ఏ సర్పం నిన్ను వెంటాడుతుందో, ఏ చీకటి గర్భంలో ఉందో, మేజమే కాంసే లోదజమే కాంస అభిషేకం మారా, నీ చీకటి వెళ్ళిపోతుంది, నువ్వు ఫలించే కొమ్మగా మారబోతున్నావు. జరిగిపోతుంది. నా తండ్రి, లోకములో అతకులు జాతకాలు నీతిని మాట్లాడుతున్నావు. నీ మనసు నాకు అప్పగించి ప్రార్థించగలిగితే నువ్వు కోరుకున్న కార్యం చూస్తావు. కావాలి. ఆత్మదేవా, ఓ కుమార్తె, ఒక సహాయం వచ్చే లోపే నాలుగు నష్టపోతున్నావు. నీతో మాట్లాడుతున్నాం. ఏ కన్నీరుతో నా ముందుకు వచ్చావో నీ కన్నీరు కొట్టివేయబోతున్నాను. ఆత్మదేవా, భయపడకు నా కుమారుడా, మనుషుల మాట హోరా, ఎవరు నీవు? మెదసమే కాంస అభిషేక అభిషేక మారత, నిన్ను వెంబడించే ఆత్మ వెళ్ళిపోతుంది, ఇక నువ్వు బాగుపడతావు.
ఆమేన్.
లేదా సమయ ఓ గుల్లా శకరికందర అభిషేకం మార. భయపడకు నా కుమార్తె, విచారంతో నీవు ఉన్నావు, నీ విచారాన్ని కొట్టివేస్తాను. రావాలి. ఆత్మదేవ నిజమే కాంస అభిషేకం మారత యెహోషువ, వారి జీవితంలో ఆనందపడే లోపే నష్టం చూస్తున్నారు. నాలుగు దిక్కులు ముయ్యబడి ఉన్నాయి. నా కుమార్తె మాట్లాడుతున్నా, విశ్వాసముతో వెంబడించు, దైవ కార్యం చూస్తావు. నా తండ్రి, ఎంత కష్టపడుతున్నా కుమారుడా, ఫలితం లేని జీవితం అనుభవిస్తున్నావు. ఏ చీకటి నిన్ను వెంబడిస్తుందో, ఏ గుంటలో నీవు ఉన్నావో ప్రతి కష్టం నేను కొట్టివేస్తాను. విశ్వాసంతో ప్రార్థించు.
నా తండ్రి, మెదసమే కాంత అభిషేక మారత, భయపడకు నా కుమార్తె, నువ్వు కోరుకున్నది నీకు అనుగ్రహించబడుతుంది. నెక్స్ట్, తర్వాత, తర్వాత రావాలి. కళ్ళు మూసుకో. పరిశుద్ధాత్మ మెదసమే కాంస అభిషేక మారత, లోతైన ఊబిలో ఉన్న కుమార్తె, నెత్తి బాదుకుని ఏడుస్తున్నావు, నీతిని మాట్లాడుతున్నావు. ఏ ఊబిలో నువ్వు పడి ఉన్నావో విడిపిస్తాను, ప్రార్థించు. తర్వాత నా తండ్రి, నమ్మగలిగితే నా కుమారుడా, ప్రతి చీకటి వెలుగుగా మార్చి చేతులెత్తి ఆశీర్వదించి నీకు సహాయం చేస్తాను. త్వరగా రావాలి. నా తండ్రి, మెదసమే కాంత అభిషేక మారత, కన్నీటితో ప్రార్థించు, మేలు చూస్తావు. నా తండ్రి, నమ్మకం ఉంచు నా కుమార్తె, మనుషుల సహాయం వ్యర్థం, దేనికోసం మొరపెట్టగలవో ఆ కార్యం చూస్తావు. రావాలి. ఆత్మదేవా, లెదసమే కాంత అభిషేక మారత, నా కుమారుడా, నీతిని మాట్లాడుతున్నాం. సాతాను జీవితాన్ని వెంటాడుతుంది, కలవరపరుస్తుంది, మనుష్యులందరి బతుకు మారుస్తుంది. నీతో మాట్లాడుతున్నాం. నా చెయ్యి బలంగా పట్టుకో, నా ద్వారా మేలు చూస్తావు. తర్వాత, తర్వాత. నా తండ్రి, మెదసమే కాంస అభిషేక మారత, భయం, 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 భయమే నీ వెంటాడుతుంది కుమార్తె. మెదసమే కాంస అభిషేక మారత, భ్రమ పెట్టే ఆత్మ కొట్టివేయబడుతుంది. ధైర్యంగా ఉండబోతున్నావు, నా సహాయం నువ్వు చూస్తావు. మంచి, మంచి. తర్వాత రావాలి. ఆత్మదేవ, మెదసమే కాంస అభిషేక మారత, భయపడకు నా కుమార్తె, ఎక్కడైతే సహాయం కోరుతున్నావో అక్కడ నువ్వు సంతోషించబోతున్నావు. గర్భసం. నా తండ్రి, ఈ బిడ్డ నిజమే కాంస అభిషేక మారత, నీతోనే మాట్లాడుతున్నా. నా కుమార్తె, నీ చీకటి వెళ్ళిపోతుంది, బలహీనత కొట్టివేయబడుతుంది. నా ద్వారా ఏది ఆశించావో అట్టి కార్యం చూస్తావు. వచ్చి తర్వాత రావాలి. యేసు నామములో దీవించును గాక. ప్రార్థన ముగించబడుతుంది. మెదసమే కాంస అభిషేక మారా. నా ముందు మోకరించువాడు ధన్యుడు, వాడు వెలుగులో ఉంటాడు. కన్నీటితో ప్రార్థించిన కుమార్తె, ప్రతి కట్లు కొట్టివేయబడుతున్నాయి. మెదసమే కాంస అభిషేకం. ఏ దేహములో కొలువై ఉన్నానో మీతో మాట్లాడుతున్నాను. లేదు సమయ కాంస అభిషేకం మారత. కలిసి ప్రార్థన చేయండి. ఏ దినమైతే కలిసి ప్రార్థించేవారిగా ఉంటారో వారి కుటుంబాలు బాగుపడతాయి. భయపడకు, ప్రతి భారం కొట్టివేస్తారు.